శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. కార్తీక పురాణం పద్నాలుగవ అధ్యాయం గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. అంతకంటే ముందు ఒక చిన్న మాట అండి. ఈ కార్తీక పురాణం నాకు తెలిసినంత వరకు మీకు చెప్పడానికి ప్రయత్నిస్తున్నాను. ఏదైనా అర్థాలు లోపంగా చెప్పినా, పదాలు తప్పుగా పలికినా పెద్దవారు మన్నించాలి. ఇక కథలోకి వెళ్దాం. కార్తీక మాసంలో చేయవలసిన దానాల గురించి ఇంకా వశిష్ఠ మహాముని వివరిస్తున్నారు. కార్తీక పౌర్ణమి రోజు వృషోత్సర్గము అంటే ఆంబోతును అచ్చిపోయటం. ఇలా చేస్తే జన్మ జన్మాల నుంచి వస్తున్న పాపాలు కూడా నశించిపోతాయి. కార్తీక వ్రతము మనుషులందరికీ ఎంతో సులభంగా మోక్షాన్ని ఇవ్వగలదు. పితృదేవతలందరూ ఎంతో ఇష్టపడతారు. ఈ వృషోత్సర్గము ఇవ్వటం వలన వారు శాశ్వత స్వర్గలోకాన్ని చేరుకోగలుగుతారు. పితృదేవతలకి ప్రీతిగా ఉంటుంది. అంతేకాకుండా గయలో కోటి సార్లు పిండ ప్రదానం చేసిన పుణ్యం వస్తుంది. స్వర్గంలో పితృదేవతలందరూ కూడా వారి వంశంలో వారు ఎవరైనా కార్తీక పౌర్ణమి రోజున ఆంబోతుని అచ్చుపోస్తారా అని ఎదురు చూస్తూ ఉంటారు. ధనవంతుడు కానీ దరిద్రుడు కానీ ఎవరైనా సరే కార్తీక పౌర్ణమి రోజున వృషోత్సర్గమును చెయ్యనివాడు యమలోకంలో అంధత మిశ్రమము అనే నరకంలో పడతాడు. కార్తీక పౌర్ణమి రోజున వృషోత్సర్గము చేయకుండా గయలో పిండ ప్రదానము జరిపించడం, ప్రతి సంవత్సరము తద్దినము పెట్టడం, పుణ్యతీర్థాలను సేవించటం, ఇటువంటి పనులు ఎన్ని చేసినా వారు తృప్తి పొందరు. వాటన్నిటికంటే ఆంబోతుని అచ్చుపోసి ఇవ్వటం చాలా గొప్పది. గయలో పిండ ప్రదానం చేయటం, ఆంబోతుని అచ్చుపోసి ఇవ్వటం ఈ రెండూ కూడా ఒకటే రకమైన ఫలితాన్ని ఇస్తాయి అని మనకి విద్వాంసులు చెప్తున్నారు. ఇక వేరే మాటలతో పని లేదు. కార్తీక మాసంలో అన్ని పుణ్యముల కంటే కూడా గొప్పమైనది పళ్ళని దానంగా ఇవ్వటం. ఇలా ఇవ్వటం వలన దేవరుణం, మనుష్య రుణం, పితృరుణం ఈ మూడిటి నుంచి కూడా విముక్తి పొందుతాము. కార్తీక పౌర్ణమి రోజు దక్షిణలతో సహా భూమిని అలాగే పళ్లను, ఉసిరి పళ్లను దానంగా ఇవ్వటం వలన సార్వభౌముడవుతాడు. అంతటి గొప్పవారవుతారు. భూమినే పాలించే ప్రభువుగా మారగలుగుతాడు. కార్తీక పౌర్ణమి రోజు దీపదానం చేసిన వారు పరమపదాన్ని చేరుకుంటారు. కార్తీక మాసంలో దీపదానం ఆచరించిన వాని అన్ని కోరికలు సిద్ధిస్తాయి. అతని అన్ని పాపాలు కూడా తొలగిపోతాయి. కార్తీక పౌర్ణమి రోజు ఈశ్వరుని లింగాన్ని దానంగా ఇవ్వాలి. అలా ఇవ్వటం వల్ల ఈ జన్మలో చేసిన ఎన్నో పాపాలు కూడా తొలగిపోతాయి. అంతేకాకుండా బతికినంతకాలం భోగభాగ్యాలు, సుఖ సంతోషాలతో బతుకుతారు. తర్వాత జన్మలో కూడా సార్వభౌముడిగా అంతటి గొప్పవాడుగా పుట్టే అదృష్టాన్ని పొందుతాడు. ఈశ్వర లింగ దానం చేయటం వలన సమస్త పాపాలు నశించిపోతాయి. మంచి పుణ్యం కలుగుతుంది. కార్తీక మాసంలో లింగదానం చేయకుండా మిగిలిన ధర్మాలు ఎన్ని చేసినా సరే అవి ఎంత మాత్రమూ ఫలితం చూపించవు. లింగదానము, బాణము ఇవి రెండిటిని దానం చేయాలి. కార్తీక వ్రతము అనంతమైన ఫలప్రదము, సామాన్యంగా దొరకనిది. కాబట్టి కార్తీక మాసంలో ఇతరుల అన్నాన్ని తినటము, పితృశేషాన్నాన్ని తినటము, తినకూడని వస్తువులని తినటము, ఎవరైనా పిండ ప్రదానానికి భోక్తగా పిలిస్తే అక్కడికి వెళ్ళటము, తిలదానం తీసుకోవటము, ఈ ఐదు కూడా చెయ్యకూడని పనులు. కార్తీక మాసంలో సంఘాన్నమును, శూద్రుల చేతి వంటను, అపరిశుద్ధంగా వండిన వంటను, దేవతార్చకుల అన్నమును, కర్మలను ఆచరించకుండా ఉన్నవాని అన్నమును, విధవ చేతితో పెట్టిన అన్నమును తినకూడదు. కార్తీక మాసంలో అమావాస్య రోజు కానీ, పౌర్ణమి రోజు కానీ, పితృదినములలో కానీ, ఆదివారం రోజు కానీ, సూర్యగ్రహణ సమయాల్లో కానీ రాత్రి భోజనం చేయకూడదు. కార్తీక మాసంలో ఏకాదశి రోజు రాత్రి కానీ పగలపూట కానీ భోజనం చేయకూడదు. వ్యతిపాత తిథులలో రాత్రిపూట భోజనం నిషేధించబడింది. అప్పుడు ఛాయానక్త భోజనమే చేయాలి. ఛాయానక్త భోజనమే రాత్రి భోజనం చేస్తే వచ్చే ఫలితాన్ని ఇస్తుంది. ఛాయానక్తము అంటే సాయంత్రం నాలుగున్నర దాటిన తర్వాత. సమస్త పుణ్యాలని ఇవ్వగలిగే ఈ కార్తీక మాసంలో నిషేధించబడ్డ సమయంలో భోజనం చేయకూడదు. అలా చేస్తే వచ్చే పాపము అనంతమైపోతుంది. ఆ పాపము గురించి చెప్పటానికి కూడా వీలు కాదు. కాబట్టి తెలుసుకుని కార్తీక వ్రతాన్ని ఆచరించాలి. కార్తీక మాసంలో తలంటుకుని స్నానం చేయటం, పగలు నిద్రపోవటం, కంచు పాత్రలో భోజనం చేయటం, వేరే వారి ఇంటిలో భోజనాన్ని చేయటం, ఇంటిలో స్నానం చేయటం, రాత్రి సమయాల్లో నిషేధించబడిన రోజుల్లో భోజనం చేయటం, వేదశాస్త్రాలని దూషించడం, ఈ ఏడు పనులు చేయకూడనివి. కార్తీక మాసంలో శరీరంలో శక్తి ఉండి కూడా బయట చలికి భయపడి ఇంటిలోనే స్నానం చేసేవారు కళ్ళుతో స్నానం చేసిన దానితో సమానమని బ్రహ్మదేవుడు వివరించారు. సూర్యుడు తులారాశిలోకి ప్రవేశించింది మొదలు కార్తీక మాసమంతా కూడా నదీ స్నానమే చేయాలి. నది అందుబాటులో లేనివారు అయితే చెరువుల్లో కానీ, బావుల్లో కానీ, కాలువల్లో కానీ స్నానం చేయాలి. అలా చేసేటప్పుడు గంగా ప్రార్థన చేసి స్నానం చేయాలి. కార్తీక మాసంలో ప్రాతకాల స్నానం ఆచరించని వాడు నరకంలో పడి నానా యాతనలు అనుభవిస్తారు. తర్వాత చండాలుడే పుడతాడు. గంగానదిలో స్నానం చేసి అలా వీలు లేనప్పుడు బావి దగ్గర అయినా గంగానదిని స్మరించుకుంటూ స్నానం చేసి శ్రీహరిని ధ్యానించి హరిచరిత్రను విని తిరిగి ఇంటికి వెళ్ళాలి. పగలు చేసే వ్యాపార పనులన్నిటినీ కూడా ముగించుకొని సాయంకాలం తిరిగి మళ్ళీ స్నానం చేసి పూజగదిని అంతా శుభ్రం చేసుకొని ఒక పీఠము ఉంచి దానిపై శివుణ్ణి ఉంచుకోవాలి. పంచామృతాలతోనూ అభిషేకించాలి. పళ్ళని నివేదనగా పెట్టి షోడశోపచారాలతో భక్తిగా శివయ్యని పూజించాలి. ఇట్లా చేసిన వారు తప్పకుండా ముక్తులవుతారు. ఇందులో ఎటువంటి సందేహము లేదు. శక్తి కొలది దీపాలను సమర్పించాలి. శక్తి వంచన చేయకుండా వీలైనంత వరకు బ్రాహ్మణులకి దానం ఇవ్వాలి. ఈ ప్రకారంగా కార్తీక మాసమంతా బ్రాహ్మణులతో కూడి ఛాయానక్తము చేసినవాడు వెయ్యి సోమయాగములు, వంద వాజపేయ యాగములు, వెయ్యి అశ్వమేధ యాగములు చేసిన ఫలితాన్ని పొందుతారు. కార్తీక మాసంలో నందాదీపం పెట్టిన వాని యొక్క పాపములన్నీ కూడా సమూలంగా నశించిపోతాయి అని నారద మహర్షి వివరించారు. కార్తీక మాసంలో చతుర్దశి రోజు పితృదేవతల ప్రీతి కొరకు బ్రాహ్మణులకి భోజనం పెట్టాలి. అలా చేస్తే పితృదేవతలు సంతోషిస్తారు.
కార్తీక మాసంలో శుక్ల చతుర్దశి రోజు పితృదేవతల కోసం తిలతర్పణ చేయించాలి. అలా చేయటం వల్ల పితృదేవతలు సంతృప్తి పొందుతారు. కార్తీక మాసంలో చతుర్దశి రోజు పళ్ళని దానంగా ఇవ్వటం వలన సత్సంతానం కలుగుతుంది. కార్తీక మాసంలో చతుర్దశి రోజు అంతా ఉపవాసం చేసి శంకరుణ్ణి ఆరాధించాలి, తిలదానం చేయాలి. ఇలా చేస్తే కైలాసాన్ని చేరుకుంటారు. సమస్త పాపాలను పోగొట్టే గంగానది, సమస్త పుణ్యాలను వృద్ధిపరిచే ఈ కార్తీక వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో చేసేవారు తప్పకుండా మోక్షాన్ని పొందుతారు అని వశిష్ఠ మహాముని చెప్తున్నారు. పవిత్రమైన ఈ అధ్యాయాన్ని భక్తితో విన్నవారు, వినిపించిన వారు సమస్త పాపాలను తొలగించుకొని తప్పకుండా విష్ణు సాన్నిధ్యాన్ని చేరుకుంటారు. ఇక్కడితో కార్తీక పురాణం పద్నాలుగవ అధ్యాయం సంపూర్ణం. పదిహేనవ అధ్యాయంతో మళ్ళీ కలుసుకుందాం. నేను చెప్పిన తీరు మీకు నచ్చినట్టయితే వీడియోకి ఒక లైక్ చేయండి. మన ఛానల్ని చూడటం ఇదే ఫస్ట్ టైం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.